Hi friends, welcome to my channel. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు subscribe చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రజెంట్ చాలా స్కామ్స్ జరుగుతూ ఉంటున్నాయి అనమాట. మన చుట్టూనే మనకు తెలియకుండానే మనం వాటిలో ఇరుక్కుపోతాము ఆటోమేటిక్గా. అలా జరగకుండా నాకు తెలిసిన స్కామ్స్లో కొన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఒకటి వచ్చేసి పెన్సిల్ ప్యాకింగ్ గురించి అనమాట. అది వచ్చేసి ఇన్స్టాలో పోస్ట్ చేస్తున్నారు వాళ్ళు. అది మా ఫ్రెండ్ ఒక అమ్మాయి చూసింది. మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఇన్స్టాలో పోస్ట్ చేసిన పోస్ట్ చూసి తను చేయాలనుకుంది అనమాట పెన్సిల్ ప్యాకింగ్ గురించి. అది వచ్చేసి ఖాళీగా ఉన్న వాళ్ళు, అన్ఎంప్లాయ్మెంటు, హౌస్ వైఫ్స్, స్టూడెంట్స్ ఎవరైనా చేసుకోవచ్చు అనమాట. అయితే దానిలో ఒక నెంబర్ ఇచ్చారు. దానికి నెంబర్కి వచ్చేసి మనం కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. వాళ్ళు చాలాసార్లు కాల్ చేశారు, లిఫ్ట్ చేయలేదు. అది నాకు షేర్ చేసింది అనమాట, నాకు చెప్పి షేర్ చేసింది. నేను వాట్సాప్ మెసేజ్ పెట్టాను అనమాట వాళ్ళకి. పెడితే వాళ్ళు రిప్లై ఇచ్చారు. వాళ్ళ హెడ్ ఆఫీస్ వచ్చేసి ముంబైలోనో ఢిల్లీలోనో ఉందని చెప్పి మెసేజ్లో చెప్పారనమాట. మెసేజ్కి రిప్లై ఇచ్చారు. మనము వాళ్ళకి మన Aadhaar card plus six hundred అనుకుంటాను సెండ్ చేయాలంట మనం వాళ్ళకి. సెండ్ చేస్తే అప్పుడు మనకి ఒక ఐడి నెంబర్ ఇస్తారు. ఆ ఐడి నెంబర్ ప్రకారం మనకి ఇంకా వాళ్ళు పెన్సిల్స్ పంపిస్తూ ఉంటారనమాట. ప్రతి చోట వాళ్ళ వాళ్ళు ఉంటారంట ప్రతి ఏరియాలో. వాళ్ళు మనకి పెన్సిల్స్ తెచ్చి ఇచ్చేసి ఎలా ప్యాకింగ్ చేయాలి అని చెప్పేసి కొంచెం డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. ఒక రకంగా ట్రైనింగ్ లాంటిదనమాట, అలా చెప్పారు. మళ్ళీ ఇంకోటి ఏం చెప్పారంటే, వాళ్ళు మనకి అలాగా తెచ్చి ఇవ్వగానే వాళ్ళు మనం సెండ్ చేసిన ఐడికి సెండ్ చేసిన మనీ మనకి రిటర్న్ ఇస్తారు. మళ్ళీ అడ్వాన్స్గా కూడా టెన్ థౌజండ్ ఇస్తారంట. అది కొంచెం నమ్మడానికి ఫేక్లా అనిపించింది. మనం వర్క్ ఎలాంటి వర్క్ స్టార్ట్ చేయకుండానే వాళ్ళు మనకు వచ్చేసి మనీ ఇవ్వడం ఏంటి అసలుకి, విచిత్రం కాకపోతే. ఎవరన్నా మనల్ని చీట్ చేసే వాళ్ళు ఉంటారు కానీ ఇప్పుడు ఎక్కువగా చీటింగ్ చేసే వాళ్ళే ఉంటున్నారు. వాళ్ళు మన అలాంటిది వాళ్ళు మనం ఏం వర్క్ వాళ్ళకి చేయకుండానే వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు అని చెప్తే మనం పిచ్చిగా నమ్మకూడదు కదా, అలాగ అనిపించింది. అందుకని చెప్పేసి కొంచెం ఆలోచించాను. ఆలోచించిన తర్వాత ఆ అమ్మాయి ఇంకో విషయం ఏం చెప్పిందంటే, యూట్యూబ్లో కూడా చూశాను, అన్నీ రియల్గానే చెప్తున్నారు అని చెప్పింది. తర్వాత నేను యూట్యూబ్లో సెర్చ్ చేశాను, అలాగే రియలా ఫేకా అని చెప్పేసి చూద్దామని చెప్పేసి. కానీ నాకు అదంతా ఫేక్ లాగా చూపించింది. ఫస్ట్ ఓపెనింగ్ వీడియోనే ఫేక్ అని వచ్చింది, ఆ అమ్మాయికి ఏమో రియల్ అని వచ్చిందంట. కానీ ఇంకల్లా చూశాను, అలాగా ఓపెన్ చేయగానే వచ్చేసరికి చూశాను. చూస్తే దాంట్లో వాళ్ళు ఏం చెప్పారంటే, ఇప్పుడు వాళ్ళ దగ్గరే పెన్సిల్స్ తయారు చేసే వాళ్ళ దగ్గరే లేబర్స్ ఉంటారు, అంటే వర్కర్స్ ఉంటారు, వాళ్ళే అన్నీ చేస్తారు. మళ్ళీ వాళ్ళు అక్కడి నుంచి మనకి పెన్సిల్ పంపించడానికి ట్రాన్స్పోర్ట్ ఖర్చు, మళ్ళీ వాళ్ళ మనుషులు వచ్చి మనకి ఎక్స్ప్లెయిన్ చేయడము, ఇదంతా చాలా రిస్క్తో కూడుకున్న పని అనమాట. అలా చెప్పారనమాట. చెప్తేను కొంచెం ఆలోచిస్తే ఎవరన్నా మనకి ట్రాన్స్పోర్ట్కి అక్కడెక్కడి నుంచో మనకి ట్రాన్స్పోర్ట్ చేసి మళ్ళీ మనకి డబ్బులు ఎందుకు ఇస్తారు, కొంచెం ఆలోచించాల్సిన విషయమే కదా అని చెప్పేసి నేను టైం తీసుకున్నాను అనమాట. వాళ్ళు వచ్చేసి మీరు జాయిన్ అవుతారా, మనీ సెండ్ చేస్తారా, ఇంకా అలా మెసేజెస్ చేస్తున్నారు. నేను రేపు చెప్తాను అని టూ రేపు కానీ టూ డేస్లో చెప్తాను అని చెప్పాను అనమాట. టూ డేస్లో చెప్తానని చెప్పేసరికి మళ్ళీ సెకండ్ డేనే వాళ్ళు మెసేజ్ పెట్టారు హాయ్ అని చెప్పేసి. ఇంకా చూసే కానీ రిప్లై ఇవ్వలేదన్నమాట. రిప్లై ఇవ్వకపోయేసరికి మళ్ళీ సెకండ్ డేనా థర్డ్ డేనా మళ్ళీ హాయ్ అని మెసేజ్ పెట్టారు. ఇంకా రిప్లై ఇవ్వకపోయేసరికి ఇంకా మానేశారు ఫ్రెండ్స్. అవి స్క్రీన్ షాట్స్ మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా మెసేజ్ చేయడం ఆపేశారు. ఆ టూ టైమ్స్ సెండ్ చేశారు, మన నుంచి ఎలాంటి రిప్లై లేకపోయేసరికి ఇంక మెసేజ్ చేయలేదు. ఇలాంటివి కొంతమంది నమ్మేసి వాళ్ళకి మనీ సెండ్ చేయడం, ఆధారు బ్యాంక్ అకౌంట్ సెండ్ చేస్తా చేస్తే చాలా రిస్క్. బ్యాంక్ అకౌంట్ ఆధార్ అనేది ఎవరికి మాత్రం సెండ్ చేయకూడదు అసలుకి. అది ఫ్రెండ్స్, ఇలాగ నమ్మి ఎంతమంది ఫైవ్ హండ్రెడ్లు సిక్స్ హండ్రెడ్లు వాళ్ళకి పే చేస్తున్నారో ఏమో కానీ అవన్నీ వాళ్ళు స్కామ్ని, పెద్ద స్కామ్నే అదంతా. ఇలాంటివి మాత్రం నమ్మకండి ఫ్రెండ్స్. అసలు బీ కేర్ఫుల్గా ఉండాలి, చాలా కేర్ఫుల్గా ఉండాలి ఇలాంటి వాటి నుండి. ఏదన్నా మనకు ఒక విషయం తెలిస్తే మాత్రము ఒకటికి పదిసార్లు ఆలోచించాలి, ఇది ఫేక్నా రియల్నా అని చెప్పేసి.
ఇదే ఫ్రెండ్స్ వాళ్ళతో చేసిన మెసేజెస్ అనమాట. ఆ నెంబరు ట్రూ కలర్లో రాజీవ్ సింగ్ అని వచ్చిందనమాట. ట్రూ కలర్లో నేము. నెలకి థర్టీ థౌజండ్ జీతం వస్తుంది, మీకు టెన్ థౌజండ్ అడ్వాన్స్గా వస్తాయి. మీ ఆధార్ కార్డు పాస్పోర్ట్ ఫోటో మాత్రమే సెండ్ చేయాలి. సిక్స్ ట్వంటీ రిజిస్ట్రేషన్ ఫీ అనమాట. మనము సిక్స్ ట్వంటీ పే చేస్తే వెంటనే డెలివరీ అయిపోతుందంట. ఎలా డెలివరీ అయిపోతుందో ఏమో కానీ వాళ్ళు చెప్పడం మరీ విచిత్రంగా అసలుకి. టెన్ థౌజండ్ అడ్వాన్స్గా ఇస్తారంట, మళ్ళీ సిక్స్ హండ్రెడ్ రిటర్న్ ఇస్తారంట. కింద లాస్ట్ మెసేజ్ చూడండి ఫ్రెండ్స్. ఆ పార్సిల్తోనే మేద మేరా బందర అంటే వాళ్ళ నేమ్ కావాల, వాళ్ళ సర్కిల్ నేము. ఇదంతా ఫేక్నే, సర్కిల్ లేదు ఏం లేదు కానీ అలాగే సిక్స్ హండ్రెడ్ రిటర్న్ ఇస్తారంట. ఒక నెల జీతం ఇస్తారా? అది మెసేజెస్ చూడండి, అర్థమైపోతుంది. యాభై పెట్టెలను ప్యాక్ చేయాలి. నేను అందుకే డౌట్. ఆ ten thousand advance six hundred return ఇస్తామని చెప్పేసరికి తేడా అనిపించింది ఫ్రెండ్స్. అందుకే టూ డేస్లో రిప్లై ఇస్తానని చెప్పేసరికి మా సారీ మే థర్టీ చేశాడు హాయ్ అని, రిప్లై ఇవ్వలేదు. మళ్ళీ మే థర్టీ ఫస్ట్ చేశాడు, రిప్లై అయిపోయేసరికి మళ్ళీ జూన్ సెకండ్న చేశారు. ఇంక రిప్లై అయిపోయేసరికి జూన్ సెకండ్లో లాస్ట్ మెసేజ్ చేశాడు. ఇక లాస్ట్ సీన్ చూడండి ఫ్రెండ్స్, జూన్ లెవెన్త్న, అంటే అప్పటికి వాళ్ళు చేయాలనుకున్న స్కామ్ అంతా కంప్లీట్ అయ్యి ఉండిద్ది మేబీ. అందుకని చెప్పేసి సిమ్ చేంజ్ చేసి ఉండొచ్చు. ఇంకా ఉన్న కాంటాక్ట్ అంతా ఫోన్ నెంబర్తోనే కాబట్టి ఇంకా సిమ్ చేంజ్ చేస్తే వాళ్ళు ఎవరో ఇంకా మనకేమి తెలియదు. ఇలాగే జరుగుతుంటాయి స్కామ్స్. మీరు కానీ వీటి బారిన పడకుండా ఉండండి ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. వీలైనంత వరకు ఇలాంటి వాటిని నమ్మకండి ఫ్రెండ్స్. బాయ్. ఈ వీడియోని వీలైనంత మందికి ఎక్కువగా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటివి ఫేక్వి నమ్మకుండా ఉంటారు.